అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డిని నమ్మి పూర్తిగా తన జీవితాన్ని తానే నాశనం చేసుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే బోర్గడ్ అనిల్ గడి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నన్ని రోజులు అస్సలు భూమి అందల బల్ల నోటుకు వచ్చింది ఏ మాట వస్తే అన్నమాట అది అవతల పక్కన ఉన్నది మహిళలన మనం మహిళలను ఉద్దేశించి మాట్లాడుతున్నాం మన కొంపలో కూడా మహిళలు ఉన్నారు కనీసం సమాజంలో ఎవడెలా అనుకున్నా సరే ముందు మన కొంపల వాళ్ళే మనం మాట్లాడిన భాష వింటే తుప్పు కృమ్మేస్తారని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఏది పడితే మాట్లాడేవాడు చివరాకర్కి ఒకనొక దశలో జగన్మోహన్ రెడ్డి కనుసాగ చెప్తే చాలు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అంటే గారు అని కూడా అనేవాడు కాదు వాటిష్టం అరగంటలో ఇంటికి వెళ్ళి చంపేస్తానన్న వ్యక్తి మాట ఇవాళ ఇటు బొద్దుకు జైలు పోలు అయితే వార్త ఏంటంటే హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేసుకున్నాడు హైకోర్టు చేసిన వ్యాఖ్యలు ఒకసారి చదివినిపిస్తాను వినండి బోరుగ డనిల్కు ఏపీ హైకోర్టులో దెబ్బ బోరుగా డనిల్ బెయిల్ పిటిషన్ కొట్టేసిన ఏపీ హైకోర్టు సోషల్ మీడియా కేసులో బోరుగా డనిల్ బెయిల్ పిటిషన్ పిటిషనర్ అసభ్య పోస్టులు పెట్టడమే పనిగా పెట్టుకున్నారని కోర్టు వ్యాఖ్య అంటే బోరుగ డనిల్ కేవలం అసభ్యకరంగా బూతులు తిట్టడమే పనిగా పెట్టుకున్నారని చెప్పేసి హైకోర్టు వ్యాఖ్యానించిందండి పిటిషనర్ నేర చరిత్ర కలిగి ఉన్నాడని కోర్టుకు తెలిపిన ప్రాసిక్యూషన్ ఇప్పటికే అనిల్పై రెండు ఛార్జ్ షీట్లు నమోదయ్యాయని తెలిపారు ప్రాసిక్యూషన్ వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి ఇలాంటి కేసుల్లో నిందితులను క్షమించడానికి వీలు లేదన్న కోర్టు హైకోర్టు ఏం చెప్పిందంటే వీడు మాట్లాడిన మాటలు కావచ్చు లేదంటే పెట్టిన పోస్టులు కావచ్చు ఖచ్చితంగా రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచి ఆ కోర్టు ముందు ఉంచుతారు కాబట్టి అవి చూసిన జడ్జి గారు కూడా వీడు అసలు మనిషిగా వీడు అసలు వీడిని మంచి జన్మ కూడా కాదు వీడిది ఇలాంటి వ్యక్తుల్ని మనం క్షమించకూడదు క్షమించి బెయిల్ ఇచ్చామంటే వీడు మళ్ళీ ఇలాగే రాలిపోతాడు మళ్ళీ ఇలాగే పేలిపోతాడని భావించిందో ఏమో తెలియదు కానీ కోర్టు బెయిల్కి మాత్రం నిరాకరించ నిరాకరించిందండి బెయిల్ పిటిషన్ కొట్టేసింది అది కాకుండా అదనంగా మన ఓడిపోయిన అనంతపురంలో మరొక కేసు నమోదైంది మళ్ళీ రిమాండ్ వేసారు దాన్ని మొదట్లోనే చెప్పి అరెస్ట్ అయినప్పుడు నీ బతుకు ఐదేళ్ళు జీ జైలు పాలేరా ఎందుకంటే గతంలో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వీడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సమయంలో అనుకుంటా చంద్రబాబు నాయుడు గారికి ఆ ఎత్తడి బొచ్చు ఆ నేళ్ల సాంబారే గతి అని చెప్పేసి అని మాట్లాడాడు ఈడే ఈడిగా ఈ ఐదు సంవత్సరాలు ఆ నేల సాంబారే గతిడికి ఎందుకంటే వీడిపైన నమోదైన ఒకటి రెండు అయితే వేరే తక్కువ లేకపోతే ఒక యాభైకి పైన నమోదయ్యి ఉంటాడు నాకు తెలిసి ఎందుకంటే వీడు అందరిని తిట్టినాడే తిట్టని వ్యక్తి అంటే ఎవరో లేరు ఒక జగన్మోహన్ రెడ్డి ఒకరిగా భయం చేసేది కానీ అప్పట్లో నెల్లూరు సంబంధించిన ఎమ్మెల్యే కోటారెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రస్తుత ఎమ్మెల్యే అనుకోండి ఆయనకు ఫోన్ చేసి ఏకంగా ఈ పనుడు ఒక ఎమ్మెల్యేని పట్టుకొని బండి వీడే ఒక ఎమ్మెల్యేని పట్టుకొని అలా ఒకరి తరపున కాదు అనేక మంది సామాన్యులపైన చాలామందిని బెదిరించాడు అక్రమ వసూళ్లకు పాల్పడ్డాడు చీటింగ్ కేసులు ఉన్నాయి మనోడిపైన పైన ఆ కేసులు అన్నిటిని కలుపుకుంటే వీడు తక్కువలో తక్కువ లక్క ఒక మూడు నాలుగు వేలు కొట్టుద్దమో బయట కొట్టడానికి అందుకే మనం ఏది మాట్లాడినా ఒక పరిధి వరకు మాట్లాడాలి హద్దులు మీరు పోయి వ్యక్తిగతంగా వాళ్ళ వ్యక్తి వ్యక్తిగత జీవితాన్ని ఉద్దేశించి లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించి వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలను ఉద్దేశించి మాట్లాడితే పరిణామాలు ఇలాగే ఉంటాయి పోనీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా నీకు అండగా నిలిచాడంటే లేదు నీకనే కాదు ఏ వైసీపీ కార్యకర్తకి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఎక్కడా అండగా నిలవలేదు నువ్వనే కాదు ఆ ఇంటూరు రవికరణ గారు అలాగే రలిపివాడు ఆ వర రెడ్డి గారు అలాగే అలపివాడు ఆ కాలం హరికృష్ణారెడ్డి గారు అంతే అది చూస్తానికి నాలాగా ఉంటాడు సన్నగా పొలలాగా మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి మనం ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతే తొలగొట్టయితే పిసికెత్తాడు ఆ రోజు అధికారంలో ఉన్నారు కాబట్టి ఏదో పేరు ఉంది తోపు దుర్త ఏదో మాజీ ఎమ్మెల్యే రాత్తడు ఎమ్మెల్యే మనం దాంట్లో చూసుకున్నాం లేదంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అంటలు ఈ వీళ్ళు మన వెనకాతలు ఉంటారులే మనం ఎక్కడికైనా వెళ్తే ఆయన ఒక పది మందిని ఈయన ఒక పది మందిని ఒక ఇరవై మందిని పంపేస్తారు అది కాకుండా మనకు పోలీస్ ప్రొటెక్షన్ ఉంటుంది ఖచ్చితంగా ఎందుకంటే అల్లర్లు జరగడానికి పోలీసులు ఒప్పుకోరు మనం ఏదైనా నిరసన కార్యక్రమం తెలియజేస్తామని ముందస్తు సమాచారం అందినా సరే వాళ్ళకి అక్కడికి వచ్చి ఆ టయానికి ఖచ్చితంగా బాబు రోడ్లపై ఎలాంటి చేయడానికి కుదరదు అల్లర్లో సృష్టించకూడదు సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగించకూడదు అని చెప్పేసి వాళ్ళే చెప్తారు అన్న చూసుకొని వెళ్ళిపోయేవారు ఇలా కూడా వీడి అన్న సరే ఒకసారి నాకు ఫోన్ చేసే వాడు అంటే ఒకసారి నాకు ఫోన్ చేశాడు ఫోన్ చేసినప్పుడు కూడా ఏదో సేడి వాళ్ళు నా పక్కనే ఉన్నారండి వీడి ఇంట్లో ఉన్నట్టే ఏదో వీడి చుట్టాలు కాబట్టి ఏంటంటే బోర్గడ్డ మాట్లాడితే నేను ఎస్సీ కమిషన్కి వెళ్ళిపోతాను అక్కడికి వెళ్ళిపోతాను ఇక్కడికి వెళ్ళిపోతాను అలాంటి మాటలు మాట్లాడకుండా ఎప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని ఇంకెప్పుడైనా సరే రాజకీయాల గురించి మాట్లాడాలనుకుంటే సవా లక్ష మాట్లాడవచ్చు మనం విధానాల పరంగా విధాన పరంగా లక్ష మాటలు మాట్లాడవచ్చు నువ్వు జగన్మోహన్ రెడ్డిని విమర్శించవచ్చు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించవచ్చు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించవచ్చు పరిధి మేరకు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి అది కాదు నేను పెద్ద మొగోని నేను పెద్ద తోలు తురం కానీ నా అంత వీరుడు సూర్యుడు వీరుడు ఇంకొకడు ఉండు ఇంకొకడు అసలు లేనే లేడు నేను ఏమైనా సరే వండు అంటే ఇక చివరికి మనం బతికేలాగా అయిపోద్ది లోపలికి వెళ్ళేటప్పుడు కుదమట్టంగా వెళ్ళు బలంగా బయటకు వచ్చేతడికి నిన్ను నాలాగా స్లిమ్గా నా దగ్గర తయారు చేస్తాను నిన్ను మనం ఖచ్చితంగా అది గ్యారంటీ ఆల్రెడీ ఇప్పటికే సగం అయిపోయాం మనం ఇంకా సగం మన ఇంట్లో ఉన్న కాస్త వేస్తే ఓపిక అంటే కొద్దు కొద్దిగా ఓపు ఉండి వస్తాం మనం అంతే కొవ్వు బలుపు అన్నీ ఆ సెంటర్ జైల్లో అన్నీ తాగితే అన్నీ పోతాయి అది కాబట్టి ఏంటంటే ఎక్కడైనా వైసీపీలో ఇంకొంతమంది ఉన్నారు బాగా అతిగా మాట్లాడి బూతులు మాట్లాడుతూ ఇంకా ఫోటోలు మార్పింగ్ చేసే బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఒక్కసారి బోర్గడ్ అనిల్ని అలాగే వర రవీందర్ రెడ్డిని ఆ అంటూరు రవికర్ని వీళ్ళందరినీ ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే మనం ఏదన్నా మాట్లాడాలంటే మనకు కాస్త భయం పెరుగుతుంది రాజకీయ విమర్శలు చేయద్దు అట్లా అబ్బాయి మీరు ఏది ఏది మాట్లాడకూడదు ఏదైనా మాట్లాడితే కేసీపీలో అవ్వలేదు అని చెప్పేసి అనట్ల వైసీపీ నాయకులు చాలామంది మాట్లాడుతున్నారు వాళ్ళు కూడా సాక్షి టీవీలో డిబేట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి ఎంతమంది మాట్లాడట్లేదు రాజకీయంగా అలా మాట్లాడవచ్చు అంతే తప్పితే అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి విరవీగిపోతే అధికారం కోల్పోతే బతుకులు ఎలా జైలుపలేకపోతాయి అనమాట దానికి ఉదాహరణ ఈడే నేను మళ్ళీ చెప్పిన ఆ ఇంటూరు రవికరణ్ కానీ వర్ర రవీందర్ రెడ్డి కానీ ఈడి కానీ మన ఇంకోడాడు కళ్ళ హరికృష్ణారెడ్డి కానీ వీళ్ళ పైన నమోదైన కేసులకి వీళ్ళు ఇప్పట్లో బయటికి రానిరారు అసలు పిటి వారెంట్ల మీద తీసుకెళ్ళిపోతున్నారు అక్కడ విచారణ అంటున్నారు మళ్ళీ అక్కడ కోర్టులో సబ్మిట్ చేస్తున్నారు ఇక్కడ రిమాండ్ కంప్లీట్ అయ్యాగానే మళ్ళీ ఇంకొకటి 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 అదే బాయ్ ఈ ఐదేళ్ళు అన్ని రకాలుగాని ఇబ్బంది ఆర్థికంగా దెబ్బ అది కాకుండా మెంటల్ టెన్షను కుటుంబానికి దూరంగా ఉండాలి ఎందుకు మాట్లాడావా అనే ఫీలింగ్ నీకు కలిగేసింది కదా ఇప్పటికే వచ్చేసి ఉంటుంది అంటే స్టార్టింగ్లో అనుకుంటా ఏదో మంగళగిరి హాస్పిటల్ తీసుకొచ్చినప్పుడు ఎప్పుడు అనుకుంటా అక్కడ మీడియా కనబడగానే మళ్ళీ పెళ్ళిపోయాడు నేను అవ్వన్న వాదనలో టీవీ ఫైన్ నిరకు తీసేస్తాను ఏవిఎన్ నిరగ్గ తీసేస్తాను ఎస్ఈ కమిషన్కి వెళ్ళిపోతాను ప్రతి ఒక్కడు అందుకు తెలిసేస్తా అన్నారు మళ్ళీ అక్కడ కూడా కిలుపుకోవడమే మనం అరెస్ట్ అయ్యాము పోలీసులు అడిగినప్పుడు నాదేమి లేదు వైసీపీ నాయకుల ప్రోద్బలంతోనే నేను ఎన్ని మాట్లాడాను వాళ్ళని రెచ్చగొట్టారు రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉంటుంది అన్నారని చెప్పేసి నేను ఏదో చెప్పిడు అయిపోయింది అనుకున్నావు కానీ నువ్వు బయటకు వచ్చి అనవసరంగా కిలుపున చూసావా ఆ కిలుపుకున్న తర్వాత నీ పైన దాదాపు ఇంకొక ఆరో ఏడు కేసులు నమోదైనాయి నిన్నటితో కలిపి అంటే ఈ రోజుతో కలిపి అనవసరంగా తెలుపుకున్నట్టు కాదు అది ఇంకెప్పుడు కూడా మీడియా కనబడగానే అక్క ఇకనైనా సరే నువ్వు అతి మాటలు మాట్లాడుకుంటా శుభ్రంగా ఉండాలని కోరుకుంటున్నా అలా అని చెప్పేసి అని నువ్వు అంత త్వరగా బయటకు వచ్చేయాలని చెప్పేసి నేనైతే కోరుకోను మన ఒంట్లో కొవ్వు అంతా దిగిపోయిన తర్వాత నువ్వు బయటికి రావాలి గుర్తుపెట్టుకోపోయాగా